మీకు తెలుసా, ఒక వ్రతం ఉంది. అది భర్త ప్రాణాలను కూడా రక్షిస్తుంది. parvati devi తపస్సు నుంచి పుట్టిన ఈ పవిత్ర వ్రతం పేరు mangalagouri pooja. పురాణాల ప్రకారం parvati devi శివుణ్ణి సంపాదించడానికి చేసిన తపస్సే ఈ పూజకు మూలం. ఆమె తన శరీరాన్ని అగ్నిలో ధారపోసి లోకమంతా ప్రకాశించే శక్తిగా మారింది. అదే మంగళగౌరి రూపం. ఆ సమయంలో దేవతలు అడిగారు, ఓ దేవి, నీ తపస్సు ఫలం ఎవరికి దక్కుతుంది? అప్పుడు parvathi స్మితంతో చెప్పింది, నా పూజ మంగళవారాల్లో చేసే స్త్రీలు తమ భర్తకు దీర్ఘాయుష్షు, సుఖసంపద పొందుతారు. తరువాత కాలంలో సుమతి అనే రాజకుమారి ఈ పూజ చేయడం ద్వారా తన భర్తను yamudu శాపం నుండి రక్షించింది. ఆ చరిత్ర నాటి నుండి ఈ వ్రతం స్త్రీల ఆధ్యాత్మిక శక్తికి ప్రతీకగా మారింది. మంగళగౌరీ పూజలో కందిపప్పు దీపం వెలిగించి మాత గౌరిని పసుపు కుంకుమతో పండ్లతో ఆరాధిస్తారు. mangalagouri pooja అనేది కేవలం ఆచారం కాదు, అది స్త్రీలోని శక్తిని మేల్కొలిపే తపస్సు. ఈ పూజ చేసే స్త్రీ జీవితంలో దుష్టితుడు తొలగి కుటుంబం మంగళమయంగా మారుతుంది. అందుకే అంటారు, మంగళగౌరిని పూజించిన వారికి మంగళం తప్ప మరేమీ జరగదు.